Hi hello friends, welcome back to channel. పరుపును ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. అలాగే దీని జతలో ఇంకా కొన్ని టిప్స్ కూడా చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ టిప్స్ ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ ఒక టిష్యూ పేపర్ను తీసుకున్నాను. దీని లోపలకు కొంచెము కాఫీ పౌడర్ను వేస్తున్నాను. cofee powder వేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా టిష్యూ పేపర్ను ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత దీని ముందు భాగంలో ఒక ప్లేట్లో తీసుకుని నేను ఇక్కడ వెలిగిస్తున్నాను. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇది ఆరిపోయింది కదా, దీని జతలో మనము కాఫీ పొడి యూజ్ చేయడం వలన ఇంట్లో చెడ్డ వాసన ఉండదు. అలాగే ఒక మంచి స్మెల్ అనేది ఉంటుంది. దోమలు కూడా తక్కువ అవుతాయి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ అంత కాఫీ పౌడరు వేస్తున్నాను. ఈ కాఫీ పౌడర్లో యాంటీ బ్యాక్టీరియా గుణం ఉంటుంది. ఇది చాలా మంచిది. ఫ్రిడ్జ్లో ఏమైనా bad smell అనేది వస్తుంటే ఫ్రిడ్జ్లో ఒక బౌల్లో కాఫీ పొడి వేసి పెట్టడం వలన వాసన అనేది ఉండదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, మనము నుదిట పైన కుంకుమ పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు ఈ విధంగా కుంకుమ అనేది కిందకు పడిపోతుంది కదా, ఆ విధంగా కాకూడదు అంటే మీరు ఒక సింపుల్ టిప్ అనేది ట్రై చేయండి. నేను ఇక్కడ కొంచెం వ్యాస్లైన్ తీసుకుంటున్నాను. లైట్గా మనము కుంకుమ పెట్టుకొని ఆ ప్లేస్లో ఈ విధంగా వ్యాస్లైన్ను అప్లై చేయండి. తర్వాత కుంకుమ ఆ ప్లేస్లో పెట్టండి, కొంచెం కూడా కిందకు పడిపోదు. పొద్దున పెట్టుకుంటే సాయంకాలం వరకు అలాగే ఉంటుంది, బాగా కనపడుతుంది. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, మనము పడుకునే పరుపు శుభ్రంగా ఉండాలి. అలాగే మనకు నిద్ర అనేది చాలా ముఖ్యము. నేను ఇక్కడ పరుపును ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక రెండు గ్లాసులంతా వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. అలాగే దీని జతలో కొంచెం venigar తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా baking soda తీసుకోవాలి. తర్వాత కొంచెం comfort వేస్తున్నాను. ఇది అంతా కూడా బాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ క్లీన్గా ఉండే ఒక క్లాత్ తీసుకొని ఈ నీళ్ళలో డిప్ చేసి లైట్గా పిండుకోవాలి. అలాగే దీని మధ్యలో ఈ lid పెట్టి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా పరుపు అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ baking soda యూజ్ చేశాను కదా, ఇది క్రిమికీటకాలను నాశనం చేస్తుంది. అలాగే వేడి నీళ్ళు యూజ్ చేసాం కదా, పరుపు అనేది నీట్గా క్లీన్ అవుతుంది.
తర్వాత మనం venigar comfort use చేస్తాం కదా, ఇది కూడా క్లీనింగ్కి ఒక మంచి సువాసన రావడానికి సహాయపడుతుంది. ఈ విధంగా పరుపు పైన క్లీన్ చేసుకోవాలి, బాగా డీప్ క్లీన్ అవుతుంది. చూడండి, నేను తర్వాత ఇది అంతా క్లాత్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత ధూళి వచ్చిందో. ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అనేది. మీకు అన్ని టిప్స్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.